అందాల ముద్దుగుమ్మ meenakshi chaudhary గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత జోరు పెంచింది. వరుసగా ఫోటోషూట్స్ తో కుర్రకారును ఆగం చేస్తుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ పట్టుచీరలో నగలన్నీ అలంకరించుకుని అందంగా అచ్చం కుందనపు బొమ్మలా తయారైంది. ప్రస్తుతం ఈ ఫోటోలు అందరినీ తెగ ఆకట్టుకుంటున్నాయి. నటి meenakshi chaudhary గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ఈ బ్యూటీ వరుసగా బ్లాక్ బాస్టర్ హిట్స్ అందుకుంటూ వరుస సినిమాలతో దూసుకెళ్తుంది. ఈ చిన్నది అప్స్టార్స్ అనే హిందీ సినిమాతో నటిగా సిల్వర్ స్క్రీన్ కు పరిచయం అయితే హిందీ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుని ఇచ్చట వాహమును నిలపరాదు అనే సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ సినిమాలో ఈ బ్యూటీ తన నటనతో గ్లామర్ తో మంచి మార్కులు కొట్టేసింది. దీంతో వరుసగా ఈ చిన్నదానికి ఆఫర్స్ క్యూ కట్టాయి. దీని తర్వాత వరుసగా ఈ అందాల ముద్దుగుమ్మ ఖిలాడి, హిట్టు, గుంటూరు కారం, లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్నాం, మట్కా, మెకానిక్ రాఖీ వంటి సినిమాలో నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. ముఖ్యంగా ఈ చిన్నది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ మూవీలో వెంకటేష్ గర్ల్ ఫ్రెండ్ గా నటించి తన నటనతో విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. దీంతో వరుసగా హిట్స్ అందుకుంటూ టాలీవుడ్ గోల్డెన్ లెగ్ అయిపోయింది. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే ఈ చిన్నది ఎప్పటికప్పుడు తన వరుస ఫోటో షూట్స్ తో కుర్రకారును మాయ చేస్తుంటుంది. ఈ ముద్దుగుమ్మ పట్టు చీరలో అందంగా తయారై ఫోటోలకు ఫోజులిచ్చింది. పట్టు చీరలో ఒంటి నిండా నగలు ధరించి అచ్చం మహాలక్ష్మిలా ఉంది. ప్రస్తుతం వీటికి సంబంధించిన ఫోటోలు షేర్ చేయడంతో ఇవి నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.